రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి మండలానికి ఒక జూనియర్ కళాశాలను అనుసంధానం చేస్తూ విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంటే నాయుడుపేటలోని జెడ్పి బాలుర ఉన్నత పాఠశాలలో మాత్రం విధులు నిర్వహిస్తున్న ప్రధానోపాధ్యాయురాలు కళాశాలలో చదువుతున్న విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తూ జూనియర్ కళాశాలను నిర్వీర్యం చేసే విధంగా వ్యవహరిస్తున్నారని కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థినులు ఉపాధ్యాయులు తీవ్రంగా విమర్శలు వ్యక్తం చేస్తున్నారు శుక్రవారం కళాశాల వద్ద విద్యార్థినులు తమ ఆవేదనను మీడియాకు వ్యక్తం చేశారు హెచ్ఎం ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో ఉన్న కళాశాలలో చదువుతున్న విద్యార్థినుల పట్ల రోజుకో విధంగా హెడ్ మాస్టర్ వేధిస్తున్నట్లు విద్యార్థినులు ఆరోపణ చేశారు గత ఏడాది కూడా ఇక్కడ జూనియర్ కళాశాల విద్యార్థినులు మంచి ఫలితాలు సాధించారని వారు తెలియజేశారు ఇక్కడ హెచ్ఎం కళాశాలలో చదువుతున్న విద్యార్థినుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది కళాశాలలో జరుగుతున్న వివిధ రకాల యూనిట్ పరీక్షలను కళాశాలలో రాయనివ్వకుండా హైస్కూల్లో ఉన్న గదుల్లో రాయాలని చెబుతూ జులుం ప్రదర్శిస్తున్నారని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు గురువారం జరిగిన పరీక్షలు రాసేందుకు కిందికి రావాలని ఏకంగా విద్యార్థులను జుట్టు పట్టుకొని తోసుకుంటూ కిందకి తీసుకువెళ్ళారని వారు విలపిస్తూ ఆరోపించడం జరిగింది నాకు నలుగురికి మాత్రం పెద్ద రూమ్ గా ఇచ్చారు సార్ అక్కడ చూస్తే మాకు ముందు ఫ్యాన్స్ ఉన్నాయి సార్ ఆ ఫ్యాన్స్ ఫెసిలిటీ కూడా తీసేసారు సార్ టీచర్స్ మాకు ఇక్కడ ఉంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సార్ పిల్లల్ని చూసుకోగలము ఏమైనా జరిగినా కూడా లైబ్రరీ ఉంది కానీ అక్కడ ఇంతవరకు ఏది పెట్టలేదు కూడా సార్ క్లోజ్ చేసి పెట్టేశారు సార్ మాకంటూ డిజిటల్ రూమ్ ఒకటి ఉంటే ఏదైనా లెసన్ చెప్పుకోవడానికి బాగుంటుంది పిల్లలకి అని చెప్పి టీచర్స్ ఆలోచిస్తే దాని కనెక్షన్స్ కూడా తీసేసారు సార్ ఆ రూమ్స్ లాక్ చేసి మేడం దగ్గర కీ అయినా మా దగ్గర ఇస్తే ఓకే సార్ కీ కూడా మా టీచర్స్ దగ్గర ఇవ్వలేదు సార్ వేరే టీచర్స్ దగ్గర ఇచ్చారు సార్ అసలు కాలేజ్ సపరేట్ స్కూల్ సపరేటే కదా సార్ సపరేట్ గా ఉందని కదా సార్ వచ్చాము మా రూమ్ ఎలా సార్ వాళ్ళు లాక్ చేస్తారు మళ్ళీ ఏమైనా అడిగితే మాత్రము బయట చూసేస్తున్నాను సార్ మళ్ళీ ఐదు నిమిషాలు రండి టీసీ ఇచ్చి రాసి ఇచ్చేస్తాను అని చెప్తున్నారు సార్ చాలా మంది స్టూడెంట్స్ భయపడుతున్నారు సార్ టీసీ ఇచ్చేస్తారా అని ఎగ్జామ్ ఇవ్వట్లేదు సార్ కింద మట్టిలో కూర్చోరాయండి వర్షం కూర్చుంటే నేను అక్కడ కూర్చో రాయమంటున్నాను సార్ మాకు చాలా టైం అయిపోయింది సార్ ఎగ్జామ్ మాకు రేపు జీరో పడితే మేము ఏం సార్ చెప్పేది ఆన్లైన్ లో పడే మార్క్స్ ఎగ్జామ్ కూడా రాయనివ్వలేదు సార్ క్వశ్చన్ పేపర్ తీసుకునే సార్ సార్ ఈ రూమ్ లో ఫార్టీ మెంబర్స్ కూర్చోబెట్టి రాయమని సార్ ఎగ్జామ్ చిన్న రూమ్ ఈ రూమ్ కూడా మళ్ళీ వాటర్ ప్లాంట్ ఉంది అక్కడ వాటర్ నీళ్ళు అంతా ఉన్నాయి బుడదంతా రూమ్ లో నాలుగు మంది ఒకే రూమ్ లో కూర్చుంటేనే ఇస్తాను పేపర్స్ మేడం సార్ సీనియర్ ని జూనియర్ ని ఇద్దరిని చెరొక పక్కించబెట్టి రాపిస్తున్నారు ఆయన ఒక మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు కదా సార్ బుక్స్ అవ ఉన్నాయా ఏమన్నా చూసుకోవచ్చు కదా సార్ అదేమంటే మీ నుంచి లెటర్ వేరే మేడం వేరే స్టాఫ్ ని పెట్టచ్చు కదా వీళ్ళు వద్దనుకున్నప్పుడు ఆయన కూడా అట్లా కూడా లేదు అదేంటి బడ బడ లాక్ చెల్లిపోతుంది మమ్మల్ని బయటకి ఇట్లాగే లాక్ చోర్ వెళ్ళిపోయింది ఏంటంటే మమ్మల్ని వెళ్ళిపోతున్నాను అసలు ఓడి పెట్టుకొని తిరుపతి డి ఆఫీస్లో ఉన్నారు సార్ నెక్స్ట్ పిల్లలకి జూనియర్ ఇంటర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో యాభై రెండు మంది ఉన్నారు సార్ జూనియర్ ఇంటర్ సీనియర్ అంటారు ఎంపీసీ ఓన్లీ కానీ ఇప్పుడు నాలుగు సెక్షన్లకు కలిపి ఫార్టీ వన్ మెంబర్సే ఉన్నారు పిల్లలు ఎందుకంటే మేడం వచ్చిన తర్వాత హెచ్ఎం మేడం వచ్చిన తర్వాత వాళ్ళని ఈ మేడం ఇక్కడే ఉన్నారు ఈ మేడం కాలేజ్ ఎత్తేస్తారంట భయానికి ఆటో ఆటో ఆరు మంది వెళ్ళిపోయినారు అలాగే ఓజల్ నుంచి వచ్చి కూడా అలాగే వెళ్ళిపోయినారు సార్ నెక్స్ట్ ఈ విధంగా మొన్న ఒక పాప వచ్చింది వచ్చిన తర్వాత పక్కన మీకు ఎంపీసీ సీ ఎవరు తీసుకోమన్నారు ఏమైనా చెప్పినారు కింద వాళ్ళు చెప్పండి పైన చెప్పినారు కింద వాళ్ళు చెప్పినారా పక్కన పైపుల్చి జారని ఇద్దరు పిల్లలను పంపిచేశారు